ఏంటి విడిగా వస్తుంది ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మామూలుగా విడిగా అయితే ఇలా న్యాచురల్గా ఉంటుంది.
స్కిన్ బట్టి కలర్ చేంజ్ అవుతుంది, లైట్ పింక్ వస్తుంది.
చేంజ్ అవుతుంది. మీ స్కిన్ బట్టి కలర్ చేంజ్ అవుతుంది వెంటనే.
ఎక్కడి నుంచి మ్యామ్?
వైఎస్ఆర్ కాలనీ
వైఎస్ఆర్ కాలనీ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ప్రోడక్ట్ తీసుకోవడానికి వచ్చారన్నమాట.
ఇన్స్టాగ్రామ్లో చూసాను.
కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవల్కి, పిగ్మెంటేషన్కి soap, night cream, tan liquid, cotton pads ఇవి వచ్చేసి మీకు రిటర్న్ గిఫ్ట్ మ్యామ్. ఐబ్రోస్ చేయించుకున్నారు కదా, సర్వీస్ ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
బాగానే ఉంది, బాగుంది.
ఓకే, thank you. Use చేసాక కూడా రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది విజిటింగ్ కార్డ్ మా నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఓకే.
మా salon morning ten to night ten వరకు ఓపెన్, సండే కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా available. Black soap ma'am, tan liquid ma'am, cotton pads ma'am, night cream ma'am, return gifts.